చెన్నై ఆసుపత్రిలో అయితే ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఒక కొడుకు తన తల్లికి క్యాన్సర్ వచ్చిందని చెన్నై ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చేర్పించాడు. అయితే అక్కడ వైద్యులు, అలాగే మిగతా నర్సులు, అలాగే సిబ్బంది కూడా సరిగ్గా స్పందించలేదని, ముఖ్యంగా ఆ వైద్యుడైతే సరైనటువంటి వైద్యం చేయలేదని కోపగించుకున్నటువంటి ఆ కొడుకు ఆ డాక్టర్పై అయితే, అంటే పేషెంట్ వేషంలో వెళ్ళి ఆ డాక్టర్పై ఏడు సార్లు పొడి చేశాడు. హత్యాయత్నం అయితే చేశాడు. ఆ డాక్టర్ గారికి ఇప్పుడైతే ఏం కాలేదు, కానీ దీనిపైన అయితే తమిళనాడు సీఎం స్టాలిన్ చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే ఇంతకుముందు కూడా కలకత్తాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ డాక్టర్ పైన హత్య చేసి అత్యాచారం చేశారు. దీనిపైన డాక్టర్లు కూడా చాలా వరకు ఆందోళన చేశారు భద్రత విషయంలో. ఇక్కడ కూడా డాక్టర్లకి భద్రత లేదనే విషయం మీద ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం అయితే స్పందించింది. ఇక నుంచి ఇలాంటి సంఘటనలు జరగవని స్టాలిన్ చెప్పడం జరిగింది. అయితే ఆ కుర్రవాడిని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పోలీసులకు అప్పచెప్పారు. ఆ కుర్రోడు చెప్పేది ఏంటంటే, నా తల్లికి సరైనటువంటి వైద్యం చేయకపోగా చిన్న చూపు చూస్తున్నారు, దానివల్ల నా తల్లి ఇంకా మరికొంత అనారోగ్యానికి గురైంది, ఇప్పటికే ఆమె క్యాన్సర్తో బాధపడుతుంది, ఇప్పటికే మేము రోజు చావుతో యుద్ధమే చేస్తున్నాం అన్న విధంగా ఆ కుర్రోడు మాటలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ విషయాలు దేని ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పలేని పరిస్థితి. కాబట్టి చట్టపరంగా అయితే అబ్బాయి చేసింది తప్పే, కానీ ధర్మ ప్రకారం కూడా మనం ఆలోచిస్తే కొన్ని విషయాల్లో ఎటు తేల్చుకోలేని పరిస్థితి.